హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఖరగ్పూర్ నుంచి దిగా వెళ్తున్నాం. దిగా అంటే మాకు ఒక 3 అవర్స్ పడుతుంది ఖరగ్పూర్ నుంచి. దర్శ్కి 4 డేస్ హాలిడేస్ వచ్చాయన్నమాట. సో 2 డేస్ ఇలా స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాము. సడన్ ప్లాన్, అసలు ఏం ప్లాన్ చేసుకోలేదు. దిగా అంటే బీచ్ ఏరియా అనమాట. సో అక్కడికి వెళ్ళి బీచ్ అండ్ sea food ని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాం. సో ఇప్పుడు టైం వచ్చేసి 8 అయ్యిందండి. ఎన్నింటికి మనం చేరుతామో చూద్దాము. వెదర్ కూడా చాలా బాగుంది అసలు, ఎంత మబ్బులు మబ్బులుగా ఉంది అసలు. నైట్ అంతా ఫుల్గా వర్షం పడింది. మార్నింగ్ లేచేసరికి కాస్త వర్షాలు అవి తగ్గాయి. సో ఇంకా మేమైతే ఫాస్ట్గా రెడీ అయిపోయాము. ఖరగ్పూర్లో తాల్ బగీచా ఏరియా అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఇక్కడైతే. యాక్చువల్గా ఇదైతే షార్ట్ కట్ అనమాట, అందుకని ఇటు నుంచి ప్రిఫర్ చేస్తున్నాము. ఈ ఏరియా నుంచి వెళ్తే పల్లెటూరు నుంచి వెళ్ళినట్టు ఉంటుంది. ఇల్లులు అయితే మట్టి ఇల్లులు ఉంటాయండి. మట్టి ఇల్లులోనే డూప్లెక్స్లు ఉంటాయి ఇక్కడైతే.
ఇదిగోండి, ఇక్కడైతే మట్టితో చేసిన డూప్లెక్స్ అయితే ఉంది, కానీ చెట్ల వల్ల కనిపించట్లేదు. ఈసారి ఇటువైపు వచ్చినప్పుడు డెఫినెట్ గా మీకు చూపిస్తాను.
ఇంకా
ఈ ఏరియా మొత్తం జంగల్లా ఉంటుంది. చాలా అంటే చాలా చెట్లు ఉంటాయి. బెంగాల్లో ఆడవాళ్ళు వాళ్ళ వయసు అయినంత వరకు సైకిల్ వాడతారు. వాళ్ళ రోజువారీ చిన్న చిన్న పనులు చేసుకోవడానికి సైకిల్ నే యూజ్ చేస్తారు. ఈవెన్ చీర కట్టుకుని చాలా బాగా తొక్కేస్తారు. ఇండియాలోని ఎక్కడా కనబడినన్ని సైకిళ్ళు బెంగాల్లోనే కనిపిస్తాయండి. ఈవెన్ మా మావయ్య గారు 85 ఇయర్స్ అయినా ఇప్పటికీ సైకిల్ తొక్కుతారు. ఇప్పుడంటే ఫ్యాక్టరీలు వచ్చి పొల్యూషన్ అయింది, కానీ ఇంతకు ముందైతే అసలు పొల్యూషనే ఉండేది కాదు.
ఫుల్గా ఆకలేస్తుంది. ఇంకా ఇంటి దగ్గర మ్యాగీ చేసి తెచ్చాను. సో అదైతే ఇప్పుడు తినేస్తాము. వేడి వేడిగా ఉంది. ఆల్రెడీ తిని హ్యాపీగా పడుకున్నాడు.
దర్శ్ ఆల్రెడీ మ్యాగీ తిని పడుకున్నాడు, కానీ నేను మళ్ళీ బాక్స్ ఓపెన్ చేసేసరికి ఆ స్మెల్ కే లేచాడు. మీకు మ్యాగీ నచ్చదు కదా మమ్మీ, ఏం తింటారులే అంటున్నాడు. ఇంటి దగ్గర ఉంటే వేరే ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి మ్యాగీని స్కిప్ చేసేస్తుంటాను. బట్ ఇప్పుడైతే తప్పదు, తినాలి కదా. వీడిని చూడండి, ఎప్పుడెప్పుడు తిని ఎప్పుడెప్పుడు నాకు పెడతారా అన్నట్టు చూస్తున్నాడు. అత్తయ్య గారు మార్నింగ్ పులిహోర చేశారు, అది కూడా బాక్స్ లో పెట్టాను. కానీ అది తినరా అంటే అదొద్దంట, మ్యాగీనే కావాలంట. సో నేను కొంచెం తిని మా శ్రీవారు కూడా కొంచెం తిన్నాక మిగతాది వాడికి ఇచ్చేసాము. ఎప్పుడైనా లాంగ్ జర్నీలు కార్లో ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గర నెయిల్ పాలిష్ అయితే పెట్టుకోనండి. ఎందుకంటే ఆ హడావిడిలో పెట్టుకున్నా చెరిగిపోతుంది అండ్ that time కూడా వేస్ట్ కదా. జర్నీలో ఎలాగో ఫ్రీగానే ఉంటాం కాబట్టి ఆ టైంలో నేను పెట్టేసుకుంటాను. కార్లో పెట్టుకున్నప్పుడు స్మెల్ వస్తుంది అని కోప్పడతారు మా వారు. అయినా సరే మేమైతే వినము, ఇలానే చేస్తుంటాము. ఒక 1 మినిట్ విండో ఓపెన్ చేసేస్తే ఆ స్మెల్ అంతా బయటకు పోతుంది. ఇది యాక్చువల్లీ నా ఐడియా కాదు, మా నవ్య ఐడియా.
మధు
కానీ చాలా కేర్ఫుల్ గా వేసుకోవాలి, లేకుంటే బట్టల మీద పడింది అనుకో ఐడియా కాస్త పెంట్ అయిపోద్ది. నాకు తెలిసి మీరు కూడా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారనుకుంటున్నాను. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి.
నెయిల్ పాలిష్ అయితే పెట్టుకున్నాను.
पता चल जाता है, माने इसमें पता चल जाता है इतना सारा जो एक्सरसाइजेज हो रहा है वो।
నాకైతే nail polish and petrol smell చాలా బాగా నచ్చుతుంది. మా ఆయనకైతే వర్షం స్మెల్ బాగా నచ్చుతుంది. చిరు నీకే నచ్చుతుందిరా? వీడికి కూడా పెట్రోల్ స్మెల్ అంటే చాలా ఇష్టం.
ఇక్కడే మా శ్రీవారు ఒక మాట చెప్పారు, కేర్ఫుల్ గా వినండి.
భోజనం స్మెల్ బాగా నచ్చింది.
అండ్ మ్యాగీ స్మెల్ కూడా బాగా ఇష్టం. మ్యాగీ స్మెల్ వచ్చిన వెంటనే లేచిపోయాడు, అప్పుడే పడుకున్నాడు జస్ట్. శ్రీవారికి అయితే కాఫీ స్మెల్ అంటే చాలా ఇష్టం, అందుకే ఒక్కొక్కసారి కాఫీ ప్యాక్ వేస్తారన్నా ఒప్పుకుంటారు, ఇంకే ప్యాక్ వేస్తారన్నా ఒప్పుకోరు. కాఫీ ప్యాక్ అయితే ఆ స్మెల్ కోసమైనా ఇష్టంగా వేసుకుంటారు అనమాట.
నాకైతే కాఫీ స్మెల్ అస్సలు నచ్చదు. మేమిద్దరం క్వైట్ ఆపోజిట్ ఉంటాము. మా కలైకుండా ఫ్లైట్స్ కి ఎమర్జెన్సీ రన్వే చూసేయండి.
యుద్ధం ఎప్పుడైనా పడితే దానికోసం అని రన్వే లాగా ఈ రోడ్ని తయారు చేశారు. ఒకసారి టెస్టింగ్ కూడా అయింది, మన సుఖోయి టెస్ట్ చేసింది ఇక్కడ ఈ రోడ్డు మీదని. ఇక్కడ నుండి దిగా వెళ్ళే రోడ్డు మీద హైవే ఇది, మన ఆంధ్ర వెళ్ళే హైవేనే.
ఇది ఖరగ్పూర్ కాదండి, నారాయణ గట్టు దిగా వెళ్ళే రూట్ లో ఉంటుంది.
సౌత్కి వెళ్ళే
NH 16 ఇది.
బేల్దా క్రాస్ అయిన తర్వాత
బేల్దా క్రాస్ అయిన తర్వాత ఇది ఈ రోడ్ వస్తుంది అనమాట. దీనిపైన మన ఫ్లైట్ లో టెస్టింగ్ కూడా చేశారు ఆ మధ్యన. అందుకే ఏ బంపర్స్ ఏమి ఉండవు, ప్లెయిన్ గా ఉంటది రోడ్ అంతా. అండ్ వైడ్ గా ఉంటది చాలా. మీరు చూస్తున్నారు కదా, చాలా వైడ్ గా ఉంది రోడ్ అయితే.
లైక్ రన్వే లాగా.
అంటే చూడడానికి లుక్ లైక్ రన్వే లా తయారు చేశారనమాట.
ఖరగ్పూర్ నుంచి దిగా వెళ్ళడానికి మాకైతే 3 రైల్వే గేట్లు అయితే ఉంటాయి. కానీ ఈ రెండైతే ఈజీగా క్రాస్ అయిపోయాము, గేట్ పడలేదు, ఇదైతే పడింది.
ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ దిగాకి దగ్గరలో వచ్చేసామన్నమాట. ఇదేదో పెద్ద ఫ్రూట్ అండ్ వెజిటబుల్ మార్కెట్ లా ఉంది. ఖరగ్పూర్ లో అసలు వర్షమే లేదు, ఇక్కడ మాత్రం కురుస్తూనే ఉంది. ఇదేదో మా టూర్ కి కొంచెం ఇబ్బంది పెట్టేలానే ఉంది. ఫైనల్లీ అయితే మేము దిగా చేరిపోయామండి. ఖరగ్పూర్ లో అయితే 8కి స్టార్ట్ అయ్యాం, ఇక్కడికి వచ్చేసరికి 10:30 అయింది. అప్రాక్స్ మాకు 2.5 అవర్స్ పట్టింది. అది కూడా షార్ట్ కట్ లో వచ్చాం కాబట్టి ఇంత ఫాస్ట్ గా రాగలిగాము. ఇక్కడ చూడండి, రోడ్డుకి ఇరువైపులా చాలా హోటల్స్ ఉన్నాయి కదా, కొన్ని అయితే అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి.
ఇక్కడ దిగా
దిగాని ఇంతలా డెవలప్ చేసింది మాత్రం బెంగాలీ వాళ్ళనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక్క రోజు సెలవు వచ్చినా సరే ఇక్కడికే వచ్చి స్పెండ్ చేస్తారు. దగ్గర దగ్గరగా 1000 హోటల్స్ ఉన్నాయంట. 1000 హోటల్స్ లో ఇంకా ఎన్ని వేల రూమ్స్ ఉంటాయో కదా. కొన్ని సీజన్స్ లో అయితే అసలు మనకు రూమ్సే దొరకవు, చాలా ఇబ్బంది అయిపోద్ది. ఈ రోజు నైట్ ఎలాగో ఇక్కడే స్పెండ్ చేయాలి అనుకుంటున్నాం కాబట్టి డెఫినెట్లీ మేమైతే రూమ్ తీసుకోవాలి.
ఈ
సో ఫస్ట్ అక్కడికే వెళ్తున్నాము. ఏదైనా మంచి హోటల్ చూసి రూమ్ తీసుకున్న తర్వాత లగేజ్ ఉంచి ఇంకా బీచ్కి వెళ్తాము.
మాము
మాకైతే ఒక 3 స్టార్ హోటల్ దొరికింది, సిగ్నెట్ ఇన్. బీచ్ వ్యూ కి దగ్గరలో ఉంటుంది అండ్ టెర్రస్ మీదకి ఎక్కితే బీచ్ కూడా కనిపిస్తుందంట. సో చూడాలి. కాసేపు వెయిట్ చేశాక రూమ్ అయితే ఇచ్చారు. ఎవరో చెక్అవుట్ చేస్తున్నారంట. సో 10 minutes wait చేయమన్నారు. ఈ లోపు రూమ్ క్లీన్ చేసేసారంట.
ఇక్కడ
ఇక్కడున్న గ్లాస్ నుంచి బయట వ్యూ చూస్తుంటే ఎక్కడో హిల్ స్టేషన్ కి వచ్చినట్టుంది, కానీ బయట వర్షం పడుతుందని ఇలా కనిపిస్తుంది. ఇక్కడ వాళ్ళు కాస్త సిగరెట్లు ఎక్కువగానే తాగుతున్నారు. ఎక్కడ చూసినా అదే స్మెల్. సిగరెట్స్ తాగితే ఎంత హెల్త్ పాడవుతుంది అని చెప్పినా ఎవరు వినరు. వాళ్ళ డబ్బులు, వాళ్ళ సిగరెట్, వాళ్ళ హెల్త్, వాళ్ళ ఇష్టం, మనకెందుకులే గానీ మనకైతే రూమ్ ఇచ్చేసారు. ఇక్కడైతే చూడండి, లిఫ్ట్ లో అయితే గ్లాస్ ఉంది కదా, సో బయట వ్యూ మొత్తం కనిపిస్తుంది. దర్శకైతే భలే నచ్చేసింది. ఇక్కడ దర్శ వేస్తున్న స్టెప్ చూడండి, జబర్దస్త్ లో ఒక ఫేమస్ కమేడియన్ వేస్తూ ఉంటారు కదా, అతను ఎవరో తెలిస్తే కామెంట్ లో చెప్పండి.
ఇంకా
రూమ్ లో అయితే లగేజ్ పెట్టేసి టాప్ ఫ్లోర్ లో అదే టెర్రస్ మీద స్విమ్మింగ్ పూల్ ఉందంటేను చూడడానికి వెళ్తున్నాం. ఇప్పటి వరకు నేనైతే టెర్రస్ స్విమ్మింగ్ పూల్ ని ఎప్పుడు చూడలేదండి. ఎప్పుడు మూవీస్ లోను లేకపోతే ఏదైనా సీరియల్స్ లోను చూసాను కానీ ఇలా డైరెక్ట్ గా అయితే చూడలేదు. నాకైతే భలే నచ్చింది. నాకు ఎప్పుడు డౌట్ ఉంటది, ఇలా టెర్రస్ మీద స్విమ్మింగ్ పూల్ ఉంటే నీళ్లు కింద పడిపోతాయి కదా అని.
కానీ
దానికోసం చాలా సెట్టింగ్స్ ఉంటాయి, నీళ్లు ఒక్క చుక్క కూడా కింద పడదు అని ఇక్కడికి వచ్చాకే అర్థమైంది. ఎనీవేస్ క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫ్రెష్ అయి బీచ్ కి అయితే వెళ్తాం ఇప్పుడు.
దర్శ్
దర్శ్ కి ఈ లిఫ్ట్ అయితే భలే నచ్చింది. కోతి వేషాలన్నీ వేస్తున్నాడు. వీడు ఎంత పెంకి చేసినా ఎంత అల్లరి చేసినా ఇలాంటి వేషాలు వేస్తే నాకైతే భలే నవ్వు వచ్చేస్తది. ఎంత కోపంగా ఉన్నా కూల్ అయిపోతాను వీడి వేషాలు చూస్తే.
ఆల్మోస్ట్
మోస్ట్ పేరెంట్స్ అందరూ ఇలానే ఉంటారు కదా.
ఈ
గ్లాస్ వ్యూ కోసం పైకి కిందకి చాలా సార్లు ట్రావెల్ చేశాడు. ఇక్కడ మేము తీసుకున్న రూమ్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ coffee, tea and hot water చేసుకోవడానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే పెట్టారు. ఒక చిన్న ఫ్రిడ్జ్ కూడా ఉంది. ఇక్కడ ఒక బాల్కనీ ఇచ్చారు చూసారు కదా.
ఇక్కడ
బాల్కనీ దగ్గరికి వెళ్తే మనకి బీచ్ అయితే కనబడదు కానీ బీచ్ లో వచ్చే సౌండ్స్, అదే వేవ్ సౌండ్స్ మాత్రం క్లియర్ గా వినిపిస్తున్నాయి. That means మనం బీచ్ కి చాలా దగ్గరగా ఉండే రూమే తీసుకున్నాం అన్నమాట. రూమ్ ఇంటీరియర్ కూడా చూడండి, చాలా ప్లెజెంట్ గా ఉంది. నాకైతే బాగా నచ్చేసింది. ఒక డేలో మనకి ఏమేం నీడ్స్ ఉంటాయో అవన్నీ ప్రొవైడ్ చేశారు. So happy for that. Morning లేచాక బ్రష్ చేసుకోవడానికి టూత్ బ్రష్లు రెండే ఇచ్చారు, నాకెందుకు ఇవ్వలేదు అంటున్నాడు దర్శ్ ఇక్కడ.
ఎలా
ఎలాగో మనం బ్రషెస్ తెచ్చుకున్నాం కదా, వాటి అవసరం లేదులే, ఎక్కడివి అక్కడే పెట్టేసే అంటున్నారు వాళ్ళ డాడీ.
ఏం చేస్తున్నారండి?
బాగా ఏసీ చల్లగా ఉంది కదా, బయట వర్షం, జస్ట్ కాఫీ ఒకటి రెండు చేసి మళ్ళీ వెళ్ళిపోదాం బీచ్కి. ఓకే,
చేసి వెళ్ళిపోదామా తాగెళ్దాం?
చేసి తాగి వెళ్ళిపోదాం. Okay, Assam tea, Darjeeling tea అన్నీ ఉన్నాయి,
okay okay, చాలా వెరైటీస్ ఉన్నట్టున్నాయి ఇక్కడ.
చాలా ఉన్నాయి. టీలోన రెండు రకాల టీ, దార్జిలింగ్ టీ అట కాదు, అస్సాం టీ.
గ్రీన్ టీ అది. వావ్.
ఇది వచ్చి మన షుగరు.
స్టీరరు
ఓకే, కాఫీ రెండు పౌచులు ఇచ్చిన్నారు.
కాఫీ
నిండానా?
ఇండియా. ఇది పాలు ప్యాకెట్స్.
చిన్న పిల్లలకి లేదు నాన్న. చూడు చూడు, మిల్క్ 3 ప్యాకెట్స్ ఇచ్చారు అంటే మిల్క్ 4 ప్యాకెట్స్ ఇచ్చారు అంటే నువ్వు కూడా తాగొచ్చు మిల్క్.
మిల్క్ అది.
Yeah, milk
Nescafe.
ఆయనైతే కాఫీ మేకింగ్ లో బిజీ అయిపోయారు. ఇంకా దర్శిని చూడండి ఎలా జంపింగ్స్ చేస్తున్నాడో. ఇంట్లో బెడ్ మీద ఎలాగో చేయనివ్వం కదా, ఇలా బయటకు వచ్చినప్పుడు మాత్రం చాలా ఎంజాయ్ చేసేస్తుంటాడు.
కాఫీ.
ఈ కాఫీ చూడ్డానికే కొంచెం డిఫరెంట్ గా ఉంది. ఇంకా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
ఈ వేడి వేడి కాఫీ అయితే తాగేసి ఫ్రెష్ అయిపోయి బీచ్కి అయితే వెళ్ళిపోతాం.
చిన్నుగాడికేమో లేదు.
కాఫీ రూమ్ లో కాదు బాల్కనీలో తాగితేనే మజా వస్తది అని చెప్పేసి బాల్కనీలోకి అయితే వెళ్ళిపోతున్నారు. ఇక్కడ దర్శిని చూడండి, గ్లాస్ కనిపిస్తే చాలు కోతి వేషాలన్నీ వేస్తున్నాడు, ఏలియన్ లా కనిపిస్తున్నాడు ఇక్కడైతే నాకు. ఫ్రెష్ అయ్యి బీచ్ కి వెళ్దాం అనుకున్నాం కదా, కానీ ఈ లోపే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ ఎదురుగా కనిపిస్తున్న రోడ్ నుంచి వెళ్తే మనకి బీచ్ అయితే వస్తది. మాక్సిమం మనకు ఒక అర కిలోమీటర్ నడవాలి.
నేను తాగుతుంటాను టీ. ఈ దాంట్లో
అక్కడ చూడండి, కాఫీ షేప్ లో పెద్ద వాటర్ ట్యాంక్ ఉంది. ఇక్కడ మా వారైతే కాఫీ తాగుతున్నారు. అస్సలు కాఫీ బాగాలేదు, ఫుల్ వాటర్ వేసారండి. నేను తాగలేదు, అక్కడే ఉంచేసాను. వర్షం ఎక్కువగానే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే ఎలా తెలియట్లేదు. బీచ్కి వెళ్దాం అనుకున్నాము, కొంచెం వర్షం తగ్గాక వెళ్తాము. అక్కడ వ్యూ చూడండి చాలా బాగుంది. వర్షం కూడా తగ్గిపోయింది.
ఇక్కడ కనిపిస్తున్న హోటల్ పార్క్ లో చూడండి ఎన్ని యానిమల్స్ ఉన్నాయో, కాకపోతే అవన్నీ టాయ్స్. ఇక్కడ దర్శ్ మాత్రం వాడి హాలిడేని బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. టీవీలో జంగల్ బుక్ మూవీ పెట్టుకొని మస్తుగా చూసుకుంటున్నాడు. జంగల్ బుక్ మూవీలో ఈ క్యారెక్టర్ భలే ఉంటది కదా, మోగ్లీ. వాడు ఒకే ఒక కాస్ట్యూమ్ తో మూవీ మొత్తం నడిపించేశాడు.
అత్తయ్య గారు మార్నింగ్ పులిహోర చేశారు, ఆ బాక్స్ తీసుకొచ్చాను, ఇంకా అదే తినేస్తున్నాడు ఇప్పుడు. ఇది తినేసి అయితే ఇప్పుడు బయటకు వెళ్ళిపోతాము. వీళ్ళు రెడీ అయిపోయి మూవీ చూసుకుంటున్నారు. కూడా రెడీ అయిపోయాను. ఇప్పుడైతే బయటికి బీచ్కి వెళ్ళిపోదాం. వెళ్దాం పదండి, టైం అవుతుంది.
టైం అవుతుంది.
దిగా అంటే మెయిన్లీ బీచేనండి. ఈ బీచ్కి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ టూరిజం ప్లేస్లా వస్తూ ఉంటారు. సో ఇప్పుడు అక్కడికే వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాము.
ఇంకా డోర్ని అయితే లాక్ చేసేసి నడుచుకుంటూ బీచ్కి అయితే వెళ్ళిపోతున్నాము. అదేనండి మేమున్న హోటల్. ఆ ఎదురుగా చాలా కొబ్బరి బొండాలు అయితే అమ్ముతున్నారు. ఒకటి 70 రూపాయలంట. 70 రూపాయలకి 2 వస్తాయి మా ఊర్లో అని చెప్పేసి సైలెంట్గా వెళ్ళిపోతున్నాము.
ఇక్కడ నుంచి నడుచుకుంటూ బీచ్కి అయితే వెళ్తున్నాం. దిసు సాగర్ బీచ్ అంట ఇది, సారీ దేవ్ సాగర్ బీచ్ అంట ఇది.
టైం అయితే 11:30 అరౌండ్ అవుతుంది. సో అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. బట్ ఎండ అయితే లేదు, వర్షం కూడా లేదు ప్రజెంట్. మబ్బులు మబ్బులుగా చాలా బాగుంది క్లైమేట్ అయితే.
ఫస్ట్ బీచ్కి అయితే రీచ్ అయిపోయాము. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కూడా నడవలేదు.
ఈ బీచ్ లోకి అయితే పెద్దగా ఎవరు దిగరండి, ఎక్కువగా అలలు వస్తూ ఉంటాయి కదా, సో అలా ఒడ్డున కూర్చుంటూ ఉంటారు. ఇంకా చాలా బీచ్లు ఉన్నాయి కదా, అక్కడ దిగుతుంటారు. ఇలా రాళ్లపైన కూర్చుంటే అలలు చాలా స్పీడ్ గా వస్తాయి కదా, సో వాటర్ వచ్చి వాళ్ళ కాళ్ళని తాకుతూ ఉంటుంది కదా, సో దాన్నే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఈ
ఏరియా చాలా లోతుగా ఉంటుందంట, సో సముద్రంలో దిగకుండా ఇలా ఒడ్డు మీద ఉన్న రాళ్లపైనే కూర్చుంటూ ఉంటారు. చూడండి ఎలా అలలు వస్తున్నాయో.
ఇలా రాళ్లపైన కూర్చుంటే చాలు మనమైతే పూర్తిగా తడిచిపోతాము. నాకైతే ఆ వాటర్ చూస్తుంటే చాలా బురద బురదగా ఉంది, వర్షం కదా అందుకని అలా ఉందేమో, అందుకని మేమైతే రాళ్ల వరకు వెళ్ళలేదు. బీచ్ దగ్గరికి వెళ్తే మీరు ఎక్కువగా ఏం తింటుంటారు? నేనైతే మొక్కజొన్న తింటుంటాను, బట్ అదైతే నాకు కనిపించలేదు. మా వాళ్ళైతే ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటున్నారు. నాకు ఒకటి తీసుకోమన్నారు. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది, దట్టు వర్షం పడుతూ ఉంది కదా, సో ఇంకా నేనైతే తీసుకోలేదు ఐస్ క్రీమ్. మనం ఎంత ఫ్రెష్గా ఉన్నా బీచ్ దగ్గరికి వెళ్ళేసరికి మన బాడీ మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోతుంది కదా, మేబీ ఆ గాలిలోనే ఉప్పు ఉంటుందేమో. ఇదిగోండి ఇక్కడైతే వీళ్ళు ఐస్ క్రీమ్స్ తింటున్నారు నాకు వెక్కిరించుకుంటూ. అయినా సరే నేను టెంప్ట్ అవ్వట్లేదు, నాకు వద్దనే ఫిక్స్ అయిపోయాను కాబట్టి. ఇదే బీచ్ నుంచి నడుచుకుంటూ వెళ్తే మనకి పార్క్ అయితే కనిపిస్తుంది. ఈ పార్క్ చూడడానికి చాలా పెద్దగా ఉంది, బట్ ఇటు నుంచి అయితే ఎంట్రీ లేదు. దీనికి ఎంట్రీ ఫ్రంట్ సైడ్ నుంచి ఉందంట. మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యాం ఆ పక్క నుంచే ఎంట్రీ అయితే ఉంది.
కదా.
ఈ పార్క్ బ్యాక్ సైడ్ బీచ్ ఉంది కదా, సో పిల్లలు ఆడుకున్నప్పుడు ప్రమాదం అని క్లోజ్ చేసి ఉంటారనుకుంటాను. పార్క్ నుంచి అలా ఇంకొంచెం దూరం నడిస్తే ఈ పికాక్ కనిపించింది. ఈ పికాక్ ఏంటో గెస్ చేయగలరా? ఇదైతే పెద్ద హోటల్ అండి.
బాహుబలి
బాహుబలి మూవీలో ఒక సాంగ్ ఉంటుంది కదా, ఓరోరి రాజా వీరాధి వీరా నీతోనే నేను ఉండిపోనా.
ఆ హంస
హంసనావ ఇదే అనుకుంటాను. సెట్ అయితే బానే వేశారు. ఇంకా అలా నడుచుకుంటూ ఈ గోలా బండి దగ్గరికి అయితే వచ్చాము. ఈ గోలా భలే చేస్తారు కదా, ఐస్ నంతా ఒక ముద్దలా చేసి black salt, lemon and mango flavour, ఇంకా కోలా ఫ్లేవర్ కూడా మేమైతే యాడ్ చేసుకున్నాము. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా ఒకసారి ఇలాంటివి తిన్నా పర్లేదు, కానీ రెగ్యులర్ గా ఇలాంటివి స్కిప్ చేస్తేనే మంచిదని నా ఫీలింగ్.
ఎప్పుడో ఒకసారి
ఇంకా గోలా తినుకుంటూ రూమ్ వరకు అయితే వెళ్ళిపోదాం అనుకున్నాము, కానీ ఈ లోపే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వర్షం స్టార్ట్ అయినా సరే మేమైతే ఎక్కడా వెయిట్ చేయలేదు. బీచ్ వరకు వచ్చి బీచ్ లో తడవకుండా ఇలా వర్షంలో తడుచుకుంటూ వెళ్తున్నాము. బ్యాక్ సైడ్ ఆ గట్టు మీద చూడండి, ఎవరో రీల్స్ చేస్తున్నారు. పొరపాటున జారితే అదొక పెద్ద న్యూస్ అవుద్ది కదా.
వర్షం
వర్షం పెద్దగా కురవడం లేదు, కానీ ఇలా బీచ్ రోడ్న నడుచుకుంటూ వర్షంలో తడుచుకుంటూ వెళ్ళడం చాలా బాగుంది.
మేము చూడండి బాగా తడిసిపోయాం ఫ్రెండ్స్.
బీచ్ లో తడలేదు కానీ ఈ వర్షంకి అయితే తడిచిపోతున్నాము.
వర్షానికి తడిసిపోయాం.
ముందు మా వాడికి స్విమ్మింగ్ పూల్ లో తడవాలని ఉందంట. సో ఇప్పుడు ఎలాగో తడిచిపోయాం కాబట్టి అక్కడే తడిచిపోతాము. ఇంకొకసారి వెళ్ళి దూకేస్తాము స్విమ్మింగ్ పూల్లో.
ఒక్కసారి స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వద్దంట, మాటి మాటికి వెళ్ళాలంట. మేము వచ్చేసరికి 1:30 అయ్యింది. ఇంకా స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్తే 3 అలా అయిపోతుంది, లంచ్ లేట్ అయిపోతుంది అని చెప్పేసి ముందైతే లంచ్ తినడానికి అయితే వచ్చేసాము. మేము ఇచ్చిన ఆర్డర్ టైం పడుతుందని ఈ స్పైసీ పాపడ్ అయితే ఇచ్చారు. ఈ స్పైసీ పాపడ్ గోల్ మిర్చి అదే మిరియాలతో చేశారండి. ఎంత స్పైస్ ఉన్నాయంటే ఇప్పటి వరకు నేను ఇంత స్పైసీ పాపడ్ ఎప్పుడూ తినలేదు. స్టార్టింగ్ లో పెద్ద పెద్ద ముక్కలే తినేసాను. చాలా స్పైస్ ఉండేసరికి మా శ్రీవారు చెప్తున్నారు, ఈ స్పైసీ పాపడ్ ఊరికే ఇవ్వరు, మనం ఇచ్చిన ఆర్డర్ చాలా టైం పడుతుంది కదా, సో అప్పటి వరకు చిన్న చిన్నగా తినాలి అని చెప్పేసి. సో అందుకని నేను ఇంత చిన్న చిన్న ముక్కలుగా తింటున్నాను.
అంటే 20 మినిట్స్ పడుతుంది అన్నాడు కదా, ఈ 20 మినిట్స్ తినాలి అంటే ఇంత ఇంత తినాలి. మేము ఇచ్చిన ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇది చూడండి, మొత్తం క్రాబే దింపేస్తున్నారు ప్లేట్ లోకి. కనీసం ఆ క్రాబ్ కున్న షెల్ కూడా ఓపెన్ చేయకుండా కుక్ చేశారేమో అనుకున్నాము, కానీ జస్ట్ అది డెకరేషన్ కోసమే పెట్టారంట.
మేమైతే crab, fish, rice, mix veg and dal order పెట్టాము. బెంగాల్లో ఫుడ్ నాకు చాలా బాగా నచ్చుతుంది, ఎందుకంటే అస్సలు ఎక్కువ స్పైసెస్ యూజ్ చేయరు, చాలా లైట్గా ఉంటుంది ఫుడ్. సో నాకు చాలా నచ్చుతుంది ఇక్కడ ఫుడ్ అయితే.
ఈ పాంప్లెట్ ఫిష్ కర్రీ భలేగా చేశారు. ఆవాలు అండ్ గసాలు పేస్ట్తో బాగా చేశారు. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. ఒక్క ఫిష్ కర్రీయే కాదండి, ఫుడ్ అంతా చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ దర్శక్ అయితే ఫిష్ నచ్చలేదంట, క్రాబ్ మొత్తం వాడే తీసేసుకున్నాడు. జనరల్గా మేము రెస్టారెంట్స్కి వెళ్తే ఫిష్ ఐటమ్స్ కాకుండా చికెన్ ఐటమ్సే ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాము. ఫర్ the first time ఇలా ఫిష్ ఐటమ్స్ తినడము, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నాకైతే చాలా వరకు ఫిష్ నేమ్స్ తెలియవండి, తెలిసిన వాటిలో ఈ పాంప్లెట్ ఒకటి. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది మా సైడ్ అయితే. ఇంకా లంచ్ అయ్యాక మా రూమ్ లోకి వెళ్లకుండా పై ఫ్లోర్ లో ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అప్పటికైతే ఎవరు లేరు, చిన్నగా అయితే చినుకులు పడుతూ ఉన్నాయి. ఇక్కడ దర్శిని చూడండి, వాటర్ కూల్ గా ఉందా హాట్ గా ఉందా అని టెస్ట్ చేస్తున్నాడు.
స్విమ్మింగ్ పూల్ లో దిగాలంటే సపరేట్ కాస్ట్యూమ్ అయితే ఉంటది, మనం వేసుకున్న బట్టలతో అలౌ చేయరు. అక్కడే మెనీ టైప్స్ ఆఫ్ కాస్ట్యూమ్స్ అయితే ఉన్నాయి. ఒక కాస్ట్యూమ్ కి 70 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. వర్షం తగ్గాక స్విమ్మింగ్ పూల్ లో దిగుదామని ఇద్దరు తండ్రి కొడుకులు అయితే వెయిట్ చేస్తున్నారు. కానీ ఎప్పటికీ వర్షం అయితే తగ్గపోయేసరికి ఇంకా పూల్ లోకి అయితే దిగిపోయారు.
వీళ్ళు దిగిన ఒక అరగంట వరకు ఈ స్విమ్మింగ్ పూల్ నాదే అన్నట్లు ఆడేసుకున్నారు. కానీ అదంతా కొంతసేపు వరకే, తర్వాత చాలా మంది అయితే వచ్చారు ఆ హోటల్స్ లో ఉన్న వాళ్ళంతా. సో ఇంకా వాళ్ళందరూ దిగేసరికి వీళ్ళు ఇంకా సైలెంట్ గా ఒక సైడ్ అయితే వెళ్ళిపోయారు. ఆయనకైతే స్విమ్మింగ్ వచ్చు కాబట్టి బాగానే స్విమ్ చేసుకుంటున్నారు. దర్శక్ అయితే ఇక్కడ స్విమ్మింగ్ రాదండి. కోవిడ్ రాకముందు దర్శకి కూడా స్విమ్మింగ్ క్లాసెస్ లో వేసాము. ఇంకా కోవిడ్ వచ్చేసరికి ఆ స్విమ్మింగ్ క్లాసెస్ కాస్త మానేశాడు. అలా వాడి స్విమ్మింగ్ క్లాసెస్ కాస్త బ్రేక్ పడింది. ఇక్కడ వాళ్ళ డాడీ చాలానే ట్రై చేస్తున్నారు వాడికి స్విమ్మింగ్ నేర్పించడానికి, కానీ ఆ వచ్చిన కాస్త కూడా మర్చిపోయినట్టున్నాడు, అస్సలు స్విమ్ చేయలేకపోయాడు. దర్శ్ ఇలా స్విమ్మింగ్ చేస్తుంటే చాలా ఫన్నీగా ఉంది నాకైతే.
నేను ఇలా ఒడ్డున నించొని వీడియోస్ తీయడం తప్ప స్విమ్మింగ్ పూల్లోకి అయితే దిగలేదు. నిజానికి నాకు కూడా స్విమ్మింగ్ రాదు.
ఆ చెట్లు ఎండింగ్ లో చూడండి సముద్రం కనిపిస్తుంది కదా. వీడియోలో అంత క్లియర్ గా ఉందో లేదో కానీ రియల్ గా అయితే చాలా క్లియర్ గా కనిపిస్తుంది. అలా స్విమ్మింగ్ చేసుకుంటూ కొంతసేపు వరకు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత ఒక్కొక్కరుగా రావడం స్టార్ట్ అయ్యారు. ఇంకా వీళ్ళైతే సైడ్ అయిపోయారు. పూల్ కి చుట్టూ ఈ ఇండోర్ ప్లాంట్స్ చాలా బాగా పెట్టారు, చాలా క్యూట్ గా కనిపిస్తున్నాయి.
ఇంకా స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ వాటర్ తో నీట్ గా స్నానం చేసి ఇంకా కిందకైతే దిగిపోయాము. కిందకి దిగుతున్నప్పుడు మధ్యలో ఈ జిమ్ అయితే కనిపించింది. ఈ జిమ్ సెకండ్ ఫ్లోర్ లో ఉందన్నమాట. ఇంకా లోనికైతే ఎంటర్ అయ్యి దాన్ని కూడా ఒక లుక్ వేసేసాం. ఈ థ్రెడ్ మిల్ మీద 2 స్టెప్స్ వేసాడో లేదో, మనం ఇంటి కోసం కూడా ఒక థ్రెడ్ మిల్ కొనుక్కుందాం డాడీ అంటున్నాడు. మన ఇంట్లో అంత స్పేస్ లేదు కదా, నువ్వు పెద్దయ్యాక పెద్ద విల్లా కొనుక్కుంటావు కదా, అప్పుడు పెట్టుకుందాంలే మన ఇంట్లో ఒక థ్రెడ్ మిల్ అంటున్నారు వాళ్ళ డాడీ. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇండియన్ పేరెంట్స్ అందరూ ఇలానే ఆలోచిస్తారనుకుంటాను. రోడ్డు మీద సైకిల్ తొక్కేటప్పుడు హ్యాండిల్ విడిచిపెట్టి తొక్కడం కష్టమేమో గానీ ఇలా మాత్రం నాకు చాలా ఈజీగా ఉంది. ఎందుకంటే పడిపోతామన్న భయమే లేదు కదా. ఇంకా జిమ్ నుంచి బయటకైతే వచ్చేసాం. బయట అంటే మార్కెట్కి వచ్చాము. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అదంతా మార్కెట్ ఏరియా అన్నమాట. ఇక్కడ చిన్న షాప్ నుంచి పెద్ద షాప్స్ వరకు అన్నీ ఉంటాయి. ఇక్కడున్న బొమ్మల్ని చూసారా? సముద్రంలో దొరికే శంఖాలు గవ్వలతో చేస్తున్నారు. వాటి కలర్స్ వేసి చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. ఆల్మోస్ట్ మనం బీచ్ ఏరియాస్కి వెళ్తే ఇలాంటి టాయ్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ డ్రై ఫ్రూట్ షాప్ కి అయితే వచ్చాము. ఈ షాప్ బయట అయితే వేడివేడిగా కాజాలు వేస్తున్నారు. ఈ షాప్ లో అయితే చాలా రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు నేను చూడని డ్రై ఫ్రూట్స్ కూడా చాలా రకాలే ఉన్నాయి. ఇక్కడున్న చెక్కీల్లో కొబ్బరి చెక్కి, పల్లీ చెక్కి, నువ్వుల చెక్కి, అలా హోల్ డ్రై ఫ్రూట్ చెక్కి కూడా ఉంది. ఇక్కడ కాజు కిలో రేటు 1200 అంట. అదే మా పలాసలో అయితే 800 కి దొరికిపోద్ది. ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే మాకు చాలా అట్రాక్టివ్ గా అనిపించాయి. Like pineapple, mango and kiwi. అవన్నీ ఒక్కొక్క పీస్ అయితే తీసుకున్నాము. ఒరిజినల్ ఫ్రూట్స్ ని కట్ చేసి వాటిని షుగర్ సిరప్ లో వేసి డ్రై చేస్తున్నారు. వాటిలో కివీ అయితే అస్సలు బాలేదు, మ్యాంగో పర్లేదు, కానీ పైనాపిల్ మాత్రం చాలా టేస్టీగా ఉంది. కిలో జీడిపప్పు 1200 అంటే ఈ షాప్ చాలా ఎక్స్పెన్సివ్ అనే చెప్పుకోవాలి. కొనుక్కున్న పైనాపిల్, మ్యాంగో ముక్కలు తినేసి అక్కడ నుంచి అయితే మార్కెట్ లోకి వచ్చేసాము. ఇక్కడ చూడండి ఎన్ని శంఖాలు ఉన్నాయో. మీలో ఎంత మందికి శంఖం ఊదడం వచ్చు? శంఖం ఊదడం కూడా ఒక ఆర్ట్ అండి. రెగ్యులర్ గా శంఖం ఊదే వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ చాలా తక్కువగా వస్తాయంట. సముద్రంలో దొరికే శంఖాలు, గవ్వలతో ఇక్కడ మిర్రర్స్ కి డెకరేట్ చేస్తున్నారు. ఒక్కొక్కటి 200 నుంచి 400 వరకు ఉందంట. ఇప్పటికీ దర్శ్ టాయ్ షాప్ కనిపిస్తే ఆగిపోతాడు. అక్కడ ఏమేమి ఉన్నాయో అన్ని చూసేయాలి, లేకపోతే నిద్ర అస్సలు పట్టదు. చిన్నప్పటి నుంచి కార్స్, గన్స్ ఎంత పిచ్చో వాడికి, అవి కనిపిస్తే ఇప్పటికీ ఆగడు, కొనమని గోల్ చేస్తాడు. ఇప్పటి వరకు మనం గవ్వలతో టాయ్స్, మిర్రర్స్ చూసాం కదా. ఇక్కడైతే బ్రాస్లెట్స్ ఉన్నాయి. ఇదైతే చాలా వెయిట్ ఉన్నాయి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి. ఇలాంటి ఐటమ్స్ చూస్తాను తప్పించి వేసుకోవడానికి అయితే ట్రై చేయను, ఎందుకంటే నాకు నచ్చదు ఇంత హెవీ హెవీగా ఉండేవి. ఇక్కడ చాలా రకాల జ్యువెలరీ అయితే ఉంది. జ్యువెలరీలో చాలా వరకు పూసలు, గవ్వలతోనే చేస్తున్నారు. ఏదైనా నచ్చి కొందాం అనుకుంటే చాలా రేట్స్ అయితే చెప్తున్నారు. ఒక్కోటి 1500 అలా చెప్తున్నారు. ఆ రేంజ్ కి అది వర్త్ కాదేమో అనిపించి ఇంకా ముందు షాప్ కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే చాలా రకాల క్యూట్ క్యూట్ టాయ్స్ ఉన్నాయి. చాలా బాగుంది ఈ టాయ్. ఇది కూడా 400 చెప్పాడు.
ఇదే
ఇంకా పక్కన పెట్టేసి ముందుకైతే వెళ్ళిపోయాము. ఈ మార్కెట్ ఏరియా చాలా పెద్దగా ఉంది. ఒకవైపు గేమ్స్, టాయ్స్ అండ్ గ్రాసరీకి సంబంధించిన ఐటమ్స్ ఉంటే ఇంకొక వైపుకి మొత్తం sea food కి సంబంధించిన స్టాల్స్ ఎక్కువగా ఉంటాయి.
sea
ఇప్పుడైతే sea food కి సంబంధించిన స్టాల్స్ వైపుకి అయితే వెళ్తున్నాము.
వీటిని చూస్తుంటే సముద్రంలో ఉండాల్సిన చేపలన్నీ రోడ్డు మీదకి వచ్చేసాయా అన్నట్లున్నాయి కదా. సముద్రంలో దొరికే చేపలు, పీతలు, రొయ్యలు, ఈవెన్ ఆక్టోపస్లు కూడా అలా మసాలాలు రాసి ట్రేల్లో ఉంచున్నారు. మనం ఏది అడిగితే దాన్ని ఫ్రెష్ గా ఫ్రై చేసి ఇస్తారు. కొన్ని అయితే ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచున్నారు, మనం అడిగితే మళ్ళీ ఫ్రై చేసి ఇస్తారు. ఎందుకో నాకు ఈ స్మెల్ అస్సలు నచ్చడం లేదు. ఆక్టోపస్లు లేని చోట చేపలు కొని తిందాం అనుకున్నాము, కానీ ప్రతి చోట ఆక్టోపస్ అయితే ఉన్నాయి. వీటిని చూస్తుంటే చాలా జాలేస్తుంది. అన్ని ఫ్రెష్ గా అలా ఉన్నాయన్నమాట. కొన్నిటికైతే మసాలాలు పెట్టించి ఉంచారు, కొన్నిటికైతే పట్టించి ఉంచలేదు. ఈ చేపల రకాలు చాలా అన్నట్టు పక్కన చికెన్ కూడా పెట్టారు వీళ్ళైతే. ఆల్రెడీ మసాలాలు పట్టించిన చేపను సెలెక్ట్ చేసుకోకుండా మనం ఫ్రెష్ గా ఉన్న చేపను సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు అసలు ఏం చేస్తారో ఇక్కడ చూడండి. ఫస్ట్ చేపను తీసుకొచ్చి వాటికున్న వేస్ట్ అంతటిని కట్ చేసి ఒక్కసారి చేపని నీట్ గా కడిగి మధ్యలో ఘాట్లు పెడుతున్నారు. ఘాట్లు పెట్టిన తర్వాత అక్కడున్న మసాలాలన్నీ కొంచెం కొంచెంగా అప్లై చేస్తున్నారు. చేపలు క్లీన్ చేయడంలో వీళ్ళకైతే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టే ఉంది, చాలా ఈజీగా చేసేసారు. అక్కడున్న అన్ని మసాలాలు కొంచెం కొంచెంగా వేసి ఆ చేపకైతే బాగా పట్టిస్తున్నారు. అలా మసాలా పట్టించిన ఫిష్ ని ఇలా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసేస్తున్నారు. పక్కనే రొయ్యలు కూడా ఫ్రై చేస్తున్నారు. ఇదే ఆయిల్లో డెఫినెట్ గా ఆక్టోపస్ ని కూడా ఫ్రై చేసి ఉంటారు. అందుకే ఆ థాట్ కే నాకు అసలు తినాలనిపించలేదు.
ఇంకా అక్కడి నుంచి అయితే పారిపోయి ఈ ఐస్ క్రీమ్ షాప్ కి అయితే వచ్చేసాం. ఐస్ క్రీమ్ షాప్ లో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి.
ఇంకా చాలా సేపు డిస్కషన్స్ తర్వాత ఒక్కొక్క ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. సారీ, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఈ చిన్న చిన్న జార్స్ ఉన్నాయి కదా, అందులో కూడా చాలా ఫ్లేవర్స్ ఉంటాయి అన్నమాట. లైక్ చాక్లెట్స్. మనకి కావాల్సిన నట్స్ ని ఐస్ క్రీమ్ పై అయితే వేయించుకోవచ్చు, దానికి ఎక్స్ట్రాగా మనీ అయితే తీసుకుంటారు. ఈ సెల్ఫీ స్టాండ్ వచ్చేసి ఐస్ క్రీమ్ షాప్ పక్కనే ఉంది. అక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. అక్కడ ఫిష్ తిననివ్వలేదని ఇక్కడికి వచ్చి బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. ఒక బ్రెడ్ ఆమ్లెట్ 20 రూపీస్ తీసుకున్నారు. టేస్ట్ పర్వాలేదు, బానే ఉంది. ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా ఇలాంటి ఫ్రూట్ ట్రాలీస్ అయితే కనిపిస్తూ ఉంటాయి కదా. ఇక్కడైతే నేను స్టార్ ఫ్రూట్ అండ్ ఆమ్డా తీసుకున్నాను. ఆమ్డా అంటే వన్ టైప్ ఆఫ్ ప్లమ్ అనమాట. ఈ ప్లమ్స్ తో చట్నీస్, కర్రీస్ కూడా చేస్తూ ఉంటారు. ఇలా పచ్చిగా తిన్నా చాలా బాగుంటది, పుల్ల పుల్లగా తీతీగా ఉంటది. కానీ ఇదైతే చాలా స్వీట్ గా ఉంది. ఇక్కడ అమ్మే అతను కూడా చెప్తున్నారు, ఒకవేళ స్వీట్ గా లేకపోతే డబ్బులు తిరిగిచ్చేస్తానని. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దానిలో నల్లుప్పు, ఆవాల పేస్ట్ వేసి ఇస్తారు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. స్టార్ ఫ్రూట్ కాస్త పుల్లగా ఉంది కానీ ఆమ్డా మాత్రం చాలా స్వీట్ గా ఉంది. వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నంత సేపు తిన్న నాకే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి.
మధ్యాహ్నం తిన్న ఫుడ్డే హెవీ అనుకుంటే ఇంకా ఈ చిన్న చిన్న స్టాల్స్ లో తిన్న ఫుడ్ తో మా పొట్ట అయితే పూర్తిగా నిండిపోయింది. ఇంకా డిన్నర్ ఏమీ చేయకుండా మెట్లెక్కి మరీ రూమ్ కి అయితే వెళ్ళిపోయాము. టోటల్ 6 ఫ్లోర్స్ ఎక్కి మరీ నైట్ వ్యూ లో స్విమ్మింగ్ పూల్ ఎలా కనిపిస్తుందో చూడడానికైతే వచ్చాము. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ భలే కనిపిస్తుంది కలర్స్ కలర్స్ లో. సో ఇలా దిగాలో డే 1 అయితే కంప్లీట్ అయ్యింది.
దిగాలో మా డే 1 అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా చక్కగా పడుకుంటాం. టైం అయితే 11 అయ్యింది. మార్నింగ్ లేచి చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ కూడా కొన్ని కవర్ చేసేస్తాము. ఇంకా ఇదే ఈ హోటల్లో మార్నింగ్ కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అయితే ఉంది. మొత్తం ఫ్రీ అంట. 43 ఐటమ్స్ అయితే ఉంటాయంట. సో దానికి ఎలాగైనా అటెండ్ అవ్వండి అని ఇప్పుడు చెప్పారు.
సో మార్నింగ్ ఫ్రెష్ అయ్యాక ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి దగ్గరలో ఉన్న ఫేమస్ టెంపుల్కి అయితే వెళ్తాము. ఇప్పటి వరకు నా వీడియోని చూసినందుకు చాలా thanks. Bye.